అవునవును.
ఈ విధముగా వాళ్ళిద్దరిని చూసుకున్నాక బాలుడు పుట్టాడు, నా భర్త చనిపోయిండు,
ఆ, ఆహా. అవును.
కొంచెం కాదు, వాళ్ళది
అవును కదా.
నా కొడుకును చూసిండు,
సెల్లు
ఆహా.
కానీ ఆనందపడలే.
అవును.
మొత్తం
చూడుము,
ఆ,
తీయమన్నాడు కథ.
నా భర్త చనిపోయిండు, ఎందుకు
ఆ,
యూట్యూబ్లో పెడతారు.
నాకు ఇది ఈ జీవితం?
అవును.
ఆ కలేవరమును ఈ పిల్లగా నడ్డపాప పట్టుకొని ఆ దండకారణ్యము లోపల ప్రకృతంబ వలపోస్తుంటే అరణ్యమంతా దద్దరీలుతున్నదట.
ఆ, ఆహా. అవును కదా.
అక్కడ ఎవరు మరి?
అవును.
అడవి జంతువులు పుట్టంగా ఉన్నాయి.
ఆ, అవును.
పుట్టినాక ఎవరి తావుకు అది వెళ్ళిపోయింది, అంతే కదా.
ఆ, అంతే. అవును.
ఏముంటాయి?
అవును.
వెళ్ళిపోయినాయి.
ఆ, అవునవును.
భగవంతుడు పుట్టిండు, సంతోషపడ్డాయి, సంబరపడ్డాయి.
ఆహా.
ఎవరి తావుకు అవి వెళ్ళిపోయినాయి.
ఆ,
మరి ఇక్కడ ఈ అరణ్య మార్గం లోపల దండకారణ్యం లోపల ఈ భర్తను చూసుకుంటూ కొడుకును చూసుకుంటూ ఎలా దుఃఖిస్తున్నది?
అవును. అవును కదా.
మరి ఆ దారి ఎవరు పోతారు? ఆ బాటసారి ఎవరై వస్తారు?
ఎవరు పోతారు? అవునవును.
ఆ సరస్వతి తీరానికి ప్రతిరోజు మునీశ్వరులు వచ్చి స్నానం చేసుకొని వారి యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోతారు.
అవునవును. అంతే. అవును. అవును కదా.
అందులో ఒకరెవరు?
ఆ, అంతే.
ఆత్మమునీశ్వరుడు. సరస్వతి నది తీరున రాఘవ, సరస్వతి నది తీరున సన్యాసులెందరో గలరు, స్నానంబునకు వచ్చినారు, పరుగు పరుగున పోవుతుండే ఆత్మమునింద్రుడు గలవాడు స్నానంబునకు వచ్చేది పెక్కు, స్నానంబునకు వచ్చేది పెక్కు, పరుగు పరుగున పోవుతుండే.
రాఘవ సరస్వతి నది తీరున రాఘవ సర్వగలవారు రాఘవ నారు రాఘవ రాఘవ దేవ రాఘవ నారు రాఘవ నారు రాఘవ రాఘవ
అమ్మయ్య ఎడవిలో దుఃఖింపు సోద ఏమి కష్టమని అడిగిందా ఓ బాలమాని రాజు నీలవేణిలో సుందరి ఇందురావమ్మ, ఆ సుందరి ఇందురావమ్మ, సుందరి ఇందురావమ్మ.
ఓ రామరామో నీలవేణిలో సుందరి ఇందురావమ్మ బలి బలి ఇందురావమ్మ బలి బలి ఇందురావమ్మ బలి బలి.
పరిగీట చెబుతా ఈ యొక్క ప్రకృతం భర్తనాథం ఏడుపు విని దగ్గరికి పోయి, తల్లి నువ్వు ఎవరమ్మా, ఎవరు?
ఆహా. అవును. ఆ, ఆహా. ఆ, అవును.
ఈ కలేబరం ఎవరిది? ఆ బాలుణ్ణి ముందుంచుకొని ఎందుకు దుఃఖిస్తున్నావు తల్లి?
ఆహా.
ఈ అరణ్యమంతా దద్దరిల్లుతున్నదని దగ్గర పోయి అడిగిండట ఆత్రి మహామునీశ్వరుడు.
అవును కదా. అవును కదా.
చూడము, వెనకాల ముందు ఎవరు లేరు.
ఆహా. అవును.
స్త్రీ సాహసం అని అందుకంటారేమో, అడిగినప్పుడు చెప్పొచ్చు కదా.
అవును. చెప్పచ్చు.
ఏమన్నదంటే ఎరికైనా?
ఆహా.
తండ్రి చేతులు జోడించి, తండ్రి ముందు నీవెవరో చెప్పు, నా సవిస్తారం తర్వాత చెప్తానదట.
ఆ, ఆ, అంతే. అవును కదా.
అంటే ధైర్యవంతురాలు కదా.
అవునవును.
మరి ఈయన మంచివాడు చెడువాడు?
అవును.
ఇక్కడ నేను ఒక్క స్త్రీని ఉన్నా, నా భర్త పీను ఉన్నది, నా పసి పొల్లవాడున్నాడు, నేను ఆడదాన్ని ఏం చేస్తా అనేది ఆ కాలములే ఆత్రి మహామునీశ్వరిని బదులు హెచ్చరించినట్టుగా అది.
అవును. అవునవును. అవును. ఆహా. ఆ, అంతే కదా.
నాయన ముందు నీ సవిస్తారం చెప్పు, అటు పైన నా సవిస్తారం చెప్తానదట ప్రకృతాంబ.
ఆ, అవునవును. అవును కదా.
అమ్మా చింతించకమ్మా, నేనే చెప్తా.
ఆ, అవును కదా. ఆహా.
తల్లి ఆత్రి మహామునీశ్వరుడు ఏమంటున్నా?
ఆ, ఏమంటున్నాడు?
అమ్మా నీవు దుఃఖము చెందకు ఆత్రిమునింద్రుడనే తందాన తందనానవో దేవనందనాన.
తందాన తందనానవో దేవనందనానా తందాన
అమ్మా నీవు దుఃఖము చెందకు ఆత్రిమునింద్రుడనే.
తందాన తందనానవో దేవనందనానా తందాన
అక్కడ ఉన్న కలేబరమ్మును ఎవ్వరిదో తెలుపు.
తందాన తందనానవో దేవనందనానా తందాన.
తందనానవో దేవనందనాన. ఎందుకు బాలుని ముందు పెట్టుకొని ఇప్పుడు ఏడ్చదావు.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన. బాలుడు కాదు రూపు రేగయో భగవంతుడు సుమ్మా.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన. ఇట్టి బాలుడు పుట్టగ తూర్పున ఒక చుక్క పుట్టే.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన. సుక్కను చూసిన పామరులందరూ కీడు చెందినారు.
తందాన తందనానవో దేవనందనాన తందాన
ఆ భక్తులందరూ చింత చెందక వెలుగు కోరినారు.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో ఇట్టి బాలుడు పుట్టగ తూర్పున ఒక చుక్క పుట్టే.
మీ అన్న ఫోన్ చేసిండు కాదు, అన్న ఫోన్ చేసిండు.
తందాన తందనానవో దేవనందనాన తందాన
మరిది ఫోన్ కా ఏమన్నాడు? కథ చూస్తుంది అన్నాడు.
ఇట్టి బాలుని దేహము మీద ఈ గ్రహంబు లేదు.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన. ప్రపంచమందున పేరు ప్రతిష్టలు వృద్ధి చెందునమ్మా.
తందాన తందనానవో దేవనందనాన తందాన
తందనానవో దేవనందనాన. అమ్మా నీవు దుఃఖము చెందకు ఆ త్రిమునీంద్రుడనే.
తందాన తందనానవో దేవనందనాన తందాన.
తందనానవో తరిగిడ తరిత. తల్లి, నేను ఆత్రిమామునీశ్వరుడు అంటారు నా పేరు.
ఆహా, అవును కదా,
ప్రతిరోజు ఈ సరస్సునే తీరమందు స్నానం చేసుకొని, ప్రతిరోజు అమ్మ ఒక్కరోజు కాదు, నా ఆశ్రమంలోకి వెళ్ళిపోయి నేను తప్ప చేసుకుంటా తల్లి.
అవును, అంతే, అవును కదా,
చూడమ్మా, ఆ కలేబరం ఎవరిది, ఆ బాలుడు ఎవరు?
అవును,
ఇట్టి బాలుడు పుట్టగా తూర్పున ఒక చుక్క పుట్టి ఉంటుందమ్మా. ఇప్పటికే ఈ చుక్కను చూసిన దుర్మార్గులు వెయ్యిల మంది చచ్చిపోయి ఉంటారమ్మా, నీకు తెలియదమ్మా.
అవును కదా, అవునవును, అవును, ఆహా, అవును, అంతే,
ఇట్టి బాలుడు బాలుడే కాదు తల్లి, భగవంతు స్వరూపుడమ్మా. నీకొక్కరికో నాకొక్కరికో కాదమ్మా, ప్రపంచమంతటికి పేరు చెందేవాడు నీ కొడుకు.
ఆహా, అవును కదా, అవును,
చూడమ్మా, ఈ అరణ్య మార్గం లోపల ఇట్టి బాలుడి దేహం ఈ గ్రహం అనగా పీడ గాని పిశాచ గాని గాలి గాని ధూళి గాని దయ్యం గాని నీ కొడుకును ఏది ఆశించ తల్లి.
ఆహా, అవును, అంతే కదా, అంతే, ఆహా,
వింటున్నావా? నా సవిస్తారం గిదమ్మా అన్నప్పుడు ఆత్మమామునీశ్వరుడు చెప్పిండట.
అంతే కదా,
చెప్పగానే గప్పుడు ప్రకృతాంబా ఆ ఏడుపు దిగమింగి తన భర్త పీనుగా చూసుకొని ఆ బాలుని అడపాప కట్టుకొని ఏమని తన సవిస్తారం చెప్తున్నాడు.
అవునవును, ఆహా, అవునవును, ఏమంటున్నాడు?
గప్పుడు ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ, ఓ రామ రామయ్య
ఆహా, ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా,
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ, ఓ రామ రామయ్య
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా,
వందనమయ్యో మౌని వరణేకో దేవదేవ, ఓ రామ రామయ్య శ్రీరామ
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా,
ఇయ బ్రహ్మాండపురమును మాది నగరంబు దేవదేవ, ఓ రామ
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా,
సంతానమును లేక మేమిద్దరాము దేవదేవ, ఓ రామ రామయ్య
శ్రీరామ రామ దేవదేవా.
అధిపతులిద్దరము కాశీకి తెలిసే దేవదేవా ఓ
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.
కాశీనాథుండును ఆకుత్సవించే దేవదేవా ఓ రామ రామయ్య
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.
మా పట్టణము ఏగు మార్గం మధ్యమున దేవదేవా
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.
ఇచ్చట ఈ బాల జనమయ్యుండే దేవదేవా ఓ రామ రామయ్య
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.
ఇయ బాలుడు పుట్టిన అరక్షణమందు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.